మీరు మాట్లాడండి, మీరు చెప్పండి.
చెప్పండి,
నేనేం మాట్లాడలేదు, నేను చూడలేదు.
మరి
వాళ్ళు పోయిన్లు మాట్లాడిన్లు వచ్చిన్లు అంతే.
అదే ఏం
ఏం మాట్లాడు వాళ్ళు నేను మాట్లాడలేదు, మేము చూడలేదు, కలవలేదు అని వాళ్ళ నాన్న ఇప్పుడు అన్నాడు కదా మీడియా తోటి.
సరే, ఎందుకు
తెలియదు అంటే అయిపోదు కదా.
మీ అతని అకౌంట్ లో రెండు కోట్లు ఉన్నాయి అంటే మీకు తెలుసా?
నాకు తెలియదు మేడం.
ఎందుకు తెలియదు మీకు?
మీకు తెలియకుండానే ఉంటుందా?
తెలియకుండా ఉంటది?
మాట్లాడడానికి ఎందుకమ్మా భయపడుతున్నారు?
సమాధానం చెప్పి వెళ్ళండి ఇక్కడి నుంచి.
ఎందుకు కొడతామమ్మా?
మరి మీరే మమ్మల్ని కొట్టేటట్టున్నారు, మేము కొట్టేటట్టు
అమ్మా మిమ్మల్ని కొట్టడానికి భయపెట్టడానికి రాలేదు.
మీ తమ్ముడితో ఏం మాట్లాడారు?
మిమ్మల్ని భయపెట్టడానికి
మీ తమ్ముడితో ఏం మాట్లాడారు? మీ తమ్ముడు ఏం చెప్పారు?
ఏం చెప్పాడో
కాదు, ఒక్క నిమిషం ఆగండి.
మాట్లాడడానికి ఎందుకు?
ఏం మాట్లాడారు మీ తమ్ముడితో?
ఏం మాట్లాడలేదమ్మా, మమ్మల్ని కలవలేదు.
ఆ.
మరి అదే
అరే మీ ఆయన కలిసిండని
కలవనీయకుండానే గంటన్నర ఉన్నారమ్మా లోపల ములకత్లో. కలవ
గంటన్నర సేపు
ఆయన వస్తాడని చూసుకుంటున్నాం, రాలే.
రాలే.
ఆయన వస్తాడని చూసుకుంటున్నారు.
ఇప్పుడు ఆ వీళ్ళు
సరే సరే సరే, ఒక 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 మాట చెప్పండి. ఆగండి ఆగండి, వెళ్ళడానికి వీల్లేదు, ఆగండి ఒక నిమిషం. ఆటో వస్తదిలేండి, కానీ ఒక నిమిషం తిరగండి.
ఆటో వస్తది.
ఆటో ఎక్కడికి పోదు, మేమే ఎక్కిస్తాం మిమ్మల్ని ఆటో.
మేమే
చెప్పండి, మేము ఎవరిని తన్నమండి, మేము ఎవరిని తన్నం. ఆవిడ మా మీద ఎట్లా అరుస్తుంది? మా మీద ఎట్లా అరుస్తున్నావు?
మేము ఎందుకు పెద్ద
మా మీద ఎట్లా
మేము ఎందుకు కొడతాం చెప్పు?
మరి వస్తుంది ఇప్పుడు ఒకసారి తీయండి, మీరు మీరు తీయండి, స్మెల్ వస్తుందేమో చూద్దాం.
ఒకటి మేము తినలేదు, మేము లేదు, మేము
ఏం జరిగిందంటే చెప్పట్లేదు.
మీడియాని
ఏం జరిగిందంటే చెప్పట్లేరంటే ఏమనాలి చెప్పండి?
కాదు బాపు, ఆడపిల్లల్ని ట్రాప్ చేస్తున్నాడు. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న ఎంత ఏడుస్తున్నారు అచ్చుగా పిల్ల తల్లిదండ్రులు.
అది మాత్రం చెప్పరా మీరు? అది మీకు సంబంధం లేదా? ఇప్పుడు ఒక ఆడపిల్లని తీసుకొని వెళ్ళిపోయిండు అని అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత కడుపు కోత పెడుతున్నారు? ఆ దానికి వీళ్ళకి
దేవుడి పేరు చెప్పుకొని
పెళ్లి చేసుకుని ఇలా కాడికి తీసుకొని పోయిండు. చూసాలే కదా.
వీళ్ళు వచ్చి చేసుకోవాలి.
ఆ, వర్షిని మీ ఇంటికి వచ్చిందా? వర్షిని మీ ఇంటికి వచ్చిందా?
మీ ఇంటికి వస్తా అని చెప్తుంది వర్షిని.
మా ఇంట్లోనే ఉన్నదేమో.
కాదు, మీ ఇంటికి తీసుకొచ్చాడంటగా మరి వర్షిని పెళ్లి చేశారంటగా మరి మీరు.
ఏమో నాకు తెలియదు.
తెలియకుండానే మీ దగ్గరికి వచ్చానని అమ్మాయి చెప్పిందా?
నాకేం తెలుసు, నేను వేరే ఇంటి కాడ ఉంటా.
ఆ, కాదు, ఇప్పుడు మీ సమర్థిస్తున్నావా?
అత్తగారింటికి వస్తా అని చెప్తుంది.
మీ తమ్ముడు చేసిన దానికి సమర్థిస్తున్నావా? తొయ్యకు అట్లా, తొయ్యకు అసలు తొయ్యకట్లా. మీడియా నువ్వు కూర్చుంటావా నించుంటావా?
కూర్చొని ఉండాలనా?
తొయ్యకు. అడిగిన దానికి సమాధానం చెప్పి వెళ్ళిపోయాడు నుంచి. కాదండి, ఇప్పుడు మీడియా వస్తుంది. ఇప్పుడు మీ తమ్ముడు పైన అలిగేషన్స్ ఉన్నాయి, మీ కుటుంబం పైన అలిగేషన్స్ ఉన్నాయి, వాటికి సమాధానాలు ఇవ్వాలా లేదా? ఆ ఎందుకు ఏం లేవు మరి? మీ అకౌంట్ లో మీరు- మీరే మెయింటైన్ చేస్తున్నారు, తమ్ముళ్ళు మీరు అందరూ కలిసి బయట నుంచి డబ్బులు మెయింటైన్ చేస్తున్నారు అంటున్నారు కదా మరి.
నాకేం సంబంధం లేదు, నాకేం సంబంధం లేదు.
ఆ, మరి ఎవరికి సంబంధం ఇక్కడ?
చూడడానికి వచ్చిన
అదే మరి ఒక చూడ్డానికి వచ్చారు, ఏం మాట్లాడారు, ఏంటన్నది చెప్పాలి కదా.
ఎందుకు ఒక నిమిషము, ఒక సెకండ్, అందరు కలిసి మాట్లాడొచ్చు కదా. ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఏదో తప్పు చేసిన వాళ్ళకి ఎందుకు పారిపోతున్నారు మీడియా నుంచి?
ఆ, మరి మాకు ఆకలి అయితే లేదా? మీ గురించి పొద్దున ఆరు నుంచి ఈడనే ఉన్నాం కదా.
మేము పొద్దున్న నుంచి మీ అకౌంట్ లో డబ్బులు డబ్బులు తీసుకున్నారా?
మీకు శ్రీనివాస్ అన్ని తెలుసు.
ఒక నిమిషం.
చాలు, మీకు ఎన్ని డబ్బులు కావాలో నేను ఇస్తారండి.
డబ్బులు అంటే
నేను చెప్తా కదా, మాకు ఉన్నది నేను చెప్తా.
చెప్పండి, అడిగిన ప్రశ్నలు సమ- సమాధానాలు చెప్పి మీరు ఇక్కడ నుంచి కదలండి.
ఇ- ఇచ్చేది ఇంకా బాగున్నది కానీ ఇప్పుడు ఇచ్చేది ఉన్నది నేను ఇయ్య ఇప్పుడు ఇస్తా ఇస్తా.
ఏంటండి? అదే ఎప్పుడు ఇస్తారు? సమాధానాలు చెప్పాలి. మీ తమ్ముడు కలిశారు, ఎందుకు కలిశారు, ఏమ
కొడుకు అమ్మాయిని ట్రాప్ చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. మీరు ఏం మాట్లాడతలేరు.
ఆగండి, ఆగండి.
దేనికి చచ్చిపోతారు?
ఒక్క నిమిషం ఆగండి, ఆగండి, ఒకసారి ఇలా రండి.
ఒక మాట మాట్లాడండి.
కాదు, ఇక్కడ మేము అడుగుతున్నప్పుడు మాట్లాడు. ఒక్క నిమిషం ఆగండి.
మిమ్మల్ని మేము ఏం మేము ఏం
చెప్పండి, ఎందుకు వచ్చారు మీ తమ్ముడిని కలవడానికి?
మేమేం తిట్టడానికి రాలేదు కదా. ఏం జరిగింది?
మేము ఏం
కాదు, కలుసుడా
ఒక్క నిమిషం ఆగండి.
కలిసిండ్రు కదా, ఏం జరిగింది?
ఏం జరగలే. మాతోటి మాట్లాడలే.
ఎందుకు మాట్లాడలేదు? మీరు అంత దూరంకి వెళ్ళి వచ్చిండ్రు కదా.
ఆ, ఎందుకంటే
ఎందుకంటే అంత దూరం నుంచి వచ్చిర్రు కదా, ఇప్పుడైనా మీ దగ్గరకు వస్తాడని కదా.
ఎందుకు ఏం మాట్లాడు ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం మాట్లాడండి.
అందుకు మీ దగ్గరకు వస్తాడని
కలిసి ఏం మాట్లాడారు మీరు మీ తమ్ముడితోని?
అదిరా.
ఒకసారి ఇగోండి, మీరు ఇలాగా వెళ్ళడం అన్నది అసలు కరెక్ట్ కాదు.
అమ్మ
ఇప్పుడు అలా వెళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదు. మీరు ఎందుకు
నమో నమో ఓం గణభ్య గణపతి విశ్వభో నమో నమో వాతేభ్యో వాతపతి విశ్వభో నమో నమో.